హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మీకు మంచి రెసిపీని అయితే చూపిస్తాను. అదేంటంటే నాటుకోడి పచ్చడిని. నాటుకోడి పచ్చడి మనం ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను నాటుకోడి పచ్చడిని మనం ప్రిపేర్ చేసుకున్నాక చాలా రోజుల వరకు పాడవకుండా నిల్వ ఉండాలంటే ఎలా ట్రై చేయాలో మీకైతే చూపిస్తానండి.
ఇక్కడ వచ్చేసి అయితే మనం ఫస్ట్ అయితే మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దాని కొరకు అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం మెంతులు కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పూర్తి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనకు ఇవి బాగా ఫ్రై కావాలండి, మరీ మాడిపోకుండా చూసుకోండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు అది మిక్సీ పట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇది ఇంటికాడ నుంచి పంపిన నాటుకోడి అండి. మనకు కొంచెం జర్నీ ఎక్కువ కాబట్టి మొన్న మా తమ్ముడు వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాడు. అందులో కొంచెం పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి అయితే మా అత్తమ్మ అయితే పంపించింది. దాని తర్వాత చూడండి, మనకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. మనం నాటుకోడి అనేది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే నేను ఒకటేసారి మొత్తం కాకుండా సగం సగం అయితే వేసి ఫ్రై చేశాను. ఇలా కాకుండా ఇంకొక ప్రాసెస్లో కూడా మనం పచ్చడి అనేది పెట్టుకోవచ్చండి. ఎలాగంటే ఇప్పుడు నాటుకోడి ఉంటుంది కదా, మనం కొద్దిగా వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత అది మొత్తం ఆరిన తర్వాత అప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేనైతే అలా కాకుండా ఇలా చేస్తున్నాను, ఎందుకంటే నేను అలా ఎప్పుడు ట్రై చేయలేదు. నేను అంతకుముందు కూడా చికెన్ పచ్చడి పెట్టినప్పుడు ఇలానే చేశాను కాబట్టి నాకు వచ్చిన విధంగా అయితే నేను ట్రై చేశాను. చూడండి, మనకు ముక్క అనేది చాలా క్రిస్పీగా అయ్యే వరకు అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి టైం అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి నాటుకోడి కాబట్టి. మామూలు చికెన్ అయితే మనకు కొంచెం తక్కువ టైమే పడుతుంది. చూడండి, ఇక్కడైతే మనకు ముక్క అనేది బాగా ఎర్రగా అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత ఫ్రై చేసుకుంటే చట్నీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి అయితే మనం మీకు పీస్ అయితే చూపిస్తాను ఎంత బాగా ఫ్రై ఉందని, ఎంత బాగా ఫ్రై అయిపోయిందో చూడండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
అలాగే సేమ్ ప్రాసెస్లో మిగతా చికెన్ని కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే కొంచెం ఆయిల్ అయితే తక్కువనే తీసుకున్నాను. అంటే చికెన్కి పచ్చడికి మనకి ఎంత సరిపోతుందో అంతనే తీసుకున్నాను. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉంటుంది ఫ్రెష్గా పట్టిన ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకొని రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అప్పుడే మనకు ఈ నురుగంతా పోతుంది. ఎందుకంటే మనం అల్లం వేసాం కాబట్టి వెంటనే మసాలా, కారం, ఉప్పు వేసాం కాబట్టి నురుగు అనేది వస్తుంది. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, మసాలా కూడా వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనం పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, కొంచెం చల్లారిన తర్వాత మనకు కొద్దిగా నురుగానే తగ్గిపోయింది కదా. ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం అయితే మనం వేసేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా కర్రీ అనేది ఈ విధంగా అయిపోయిందండి. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.